మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు రాథోడ్ రవీందర్ నాయక్. నేను మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్స్ MLC ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ వచ్చేసి 50. నేను తెలంగాణ ఉద్యమకారుని, ఓయూ జేఏసీ వ్యవస్థాపక సభ్యుని. తెలంగాణ స్టూడెంట్ జేఏసీ ద్వారా మేము తెలంగాణ సాధించాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం పోరాటాలు చేశాను. అదేవిధంగా జీవో నెంబర్ 46 రద్దు చేయాలని చెప్పేసి పోరాడాను. అదేవిధంగా 317 ఏదైతే జీవో ఉందో దానికి ఉద్యోగులకు నష్టం జరుగుతుంది కాబట్టి దాని ప్రకారం న్యాయం చేయాలని చెప్పేసి కూడా కొట్లాడాను. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జీవో నెంబర్ 29 ద్వారా ఏదైతే జనరల్ ఉద్యోగాలలో ఓపెన్ కోటాలో ఏదైతే పోకుండా ఎస్సీ, ఎస్టీ కేటగిరీలోనే భర్తీ చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉద్యమాలు చేశాను. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు పొట్టగొట్టే ఇవాళ ఉద్యోగుల పదవీ విరమణ వయసు ఏదైతే 60 నుంచి 65 సంవత్సరాలకు పెంచాలని కుట్ర చేస్తుందో దాన్ని కూడా ఖండిస్తున్నాను. మొన్ననే యూనివర్సిటీలో అధ్యాపకులకు నైనా మేము రిటైర్డ్ అయిపోతున్నాం, మా చేత కాదంటే వాళ్ళకు 60 నుంచి 65 సంవత్సరాలకు వయోపరిమితిని పెంచిర్రు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దాన్ని రద్దు చేయాలని చెప్పేసి. అదేవిధంగా యూనివర్సిటీలలో ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జాబ్ క్యాలెండర్ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నాం. ఇవాళ ఎలక్షన్లో చూసుకుంటే ప్రధాన పార్టీలు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్ కాని వ్యక్తులకు కూడా టికెట్లు ఇచ్చి వాళ్ళు నిలబెట్టినాయంటే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. టీచర్ అభ్యర్థులేమో టీచర్ని వాళ్ళు సెలెక్ట్ చేసి ఎన్నికల బరిలో ఎన్నుకుంటా ఉంటే, మొన్నటి మొన్న జరిగిన ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో కూడా అంత పెట్టుబడిదారులు వచ్చి ఇవాళ రాజకీయాలలో ప్రజల సమస్యల మీద కాకుండా వాళ్ళ స్వార్థం కోసం ఇవాళ వాళ్ళ ఏదైతే పెట్టుబడులకు కాపాడుకోవడానికి వస్తున్నారు. మరి నిరుద్యోగులు.